అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ విచారణ చాలా వేగంగా జరుగుతుంది. ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి సిట్ విచారణకు హాజరయ్యారు. ఆయన నిన్నటి వరకు కూడా అజ్ఞాతంలో ఉన్నాడు. ఈరోజు ప్రత్యక్షమై విజయవాడలో నేరుగా సిట్ కార్యాలయానికి వెళ్ళి విచారణకు హాజరైన పరిస్థితుంది. ఇప్పుడు ఒకటే చర్చ, మిథున్ రెడ్డి అరెస్ట్ జరగబోతోంది, ఈ సాయంత్రానికి అరెస్ట్ అయిపోతున్నాడని ప్రచారం జరుగుతోంది. నెక్స్ట్ ఏంటి, మిథున్ రెడ్డి ఒకవేళ అరెస్ట్ అయితే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే మరి.
కార్తిక్, ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయిపోతున్నాడు అని చర్చ చాలా బలంగా జరుగుతుంది. అరెస్ట్ అయ్యాడు అనుకుందాం, ఎందుకంటే చాలా కీలకమైన ఆధారాలు సిట్ దగ్గర ఉన్నాయి. హైకోర్టులో ఆయన ముందస్తు బెయిల్ రద్దయిపోయింది. తర్వాత సుప్రీంకోర్టులో కూడా ముందస్తు బెయిల్ అనేది పిటిషన్ రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆయనకి ఇక న్యాయపరంగా ఎలాంటి హోప్ లేదు, అరెస్ట్ అవడమే ఒకటే పరిస్థితి కనిపిస్తుంది. ఏమంటారు మీరు?
ఎస్, సిట్ లీకుల ప్రకారం మిథున్ రెడ్డి అరెస్టు జరిగే అవకాశం ఉంది. మిథున్ రెడ్డి తర్వాత ఏం జరిగే అవకాశం ఉంటుంది అన్నప్పుడు ఇప్పటికే అందిన సమాచారం మేరకు ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం స్కామ్లో దాదాపు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళాయి. నైంటీ పర్సెంట్ డబ్బులు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయి. అక్కడి నుంచి ఆయన చెప్పిన మేరకు, ఆయన సూచన మేరకు డిస్పాచ్ అయ్యాయి. అంతా తొంభై శాతం జగన్మోహన్ రెడ్డి వాటా, ఒక పది శాతం ఈ వ్యవస్థీకృత మెయింటెనెన్స్ కోసం ఆ డబ్బులు వసూలు చేసేవాళ్ళు, డబ్బులు భద్రపరిచేవాళ్ళు, బా ఈ డబ్బుని డిస్పాచ్ చేసేవాళ్ళు, ఎక్కడన్నా పెట్టుబడి పెట్టేవాళ్ళు, ఆ పెట్టుబడిని కాపాడేవాళ్ళు. ఈ మొత్తం మెయింటెనెన్స్ కోసం, మెయింటైన్ చేసే వాళ్ళ కోసం పది శాతం కేటాయించారు. తొంభై శాతం నోట్ల కట్టలు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయి, అంటే బిగ్ బాస్కి వెళ్ళాయి అనేటువంటి దాన్ని ఇప్పటికే కనిపెట్టారు. ఇప్పటికే కీలకమైన ఆధారాలు. మామూలుగా ఏంటంటే ఇది ఒక మాస్టర్ బ్రెయిన్స్ చేసిన స్కామ్, అంటే చిన్న వ్యక్తులు కాదు. ఈ స్కామ్లో ఇరుక్కున్న వాళ్ళంతా కూడా ఒక పై స్థాయి ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు. వాళ్ళకి మొత్తం తెలుసు. రేపొద్దున విచారణ జరిగితే ఏ అంశాలు విచారణకు వస్తాయి, విచారణ ఎలా కొనసాగిద్ది, ఆ విచారణ తప్పించుకోవాలంటే ముందే ఏం చేయాలన్న విషయాలే ముందే తెలుసు. ఇప్పుడు సహజంగా ఒక మర్డర్ చేసేవాడికి తెలియదు, ఆవేశంలో చేసేస్తాడు. ఈ మర్డర్ కేసును విచారిస్తున్నప్పుడు దొరకకుండా ఏం చేయాలి అని ముందు అనుకోడు. మర్డర్ జరిగిన తర్వాత తప్పించుకోవడానికి ఏం చేయాలని ఆలోచిస్తాడు, కానీ చేసే ముందు ఆలోచించడు. అంటే రేపు తప్పించుకోకుండా ఎలా చేయాలన్నది ముందే ప్లాన్ చేసుకోలేడు. కానీ ఇక్కడ అలా కాదు. ఒక తప్పు చేసేటప్పుడే, ఈ మద్యం స్కామ్ని రూపొందించుకునేటప్పుడే రేపొద్దున ఎంక్వైరీ సంస్థలు దొరకకుండా ఎలా చేయాలి అనేది ఒక ప్లాన్డ్గా చేశారు. అందుకనే ఈ మద్యం స్కామ్కి సంబంధించిన మొత్తం డెన్ లెక్కలు, లావాదేవీలు, పెట్టుబడులు, ఈ వ్యవహారాలన్నిటికి సంబంధించిన డెన్ మాత్రం దుబాయ్లో పెట్టారు. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ నడుస్తుంది కదా, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి అపార్ట్మెంట్లో మొత్తం ఒక డెన్ పెట్టేశారు. అక్కడే ఉంటాయి లెక్కలన్నీ. మన ఎస్ అక్కడ దుబాయ్లో అక్కడే ఉంటాయి.
ఇది ల్యాండ్ విల్లా అపార్ట్మెంట్. Okay.
ఆ అపార్ట్మెంట్లోనే మొత్తంగా అసలు ఏంటి ఆ మద్యం లెక్కలని తెలుస్తాయి. కానీ సిట్ చాలా ఈజీగానే కనిపెట్టేసింది. ఎన్నికల సమయంలో ఎంత ఖర్చు పెట్టేశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎంత పెట్టేశారు, సినిమా వ్యాపారంలో ఎంత పెట్టేశారు, ఎక్కడెక్కడ ఎంత డబ్బు తరలించేశారు, బంగారం రూపంలో ఎంత మార్చేశారు, దేశాలు ఎన్ని దాటిచ్చేశారు, ఆ ఏ ఏ దేశాల్లో ఎంత పెట్టుబడి పెట్టారు, ఈ విషయాలన్నింటినీ కూడా సిట్ ఫైండ్ అవుట్ చేసింది. మనం ఖచ్చితంగా మద్యం స్కామ్ను విచారిస్తున్న సిట్ని మనం ఒప్పుకొని తీరాలి, యాక్సెప్ట్ చెప్పి తీరాలి. ఎందుకంటే చాలా తక్కువ టైంలో తొంభై రోజుల క్రమంలో ఇన్ని విషయాలు సేకరించడం అనేది చిన్న విషయం కాదు. ఈ దేశంలో సిబిఐకి ఈడీకి కూడా సాధ్యం కాని ఎంక్వైరీని లోకల్ పోలీసులు సిట్టుగా వాళ్ళు నిర్ధారించేశారు.
ఓకే.
దాదాపుగా ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం డబ్బులు మూటలు కట్టి అట్టపెట్టెలో పెట్టి భద్రపరిచే విజువల్స్ కూడా సేకరించారు అని. ఇది చిన్న విషయం కాదు.
అవును.
మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ను కూడా ధ్వంసం చేసిన తర్వాత ఏది జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ పక్కనే ఉన్న ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ నెంబర్ కూడా ఏదో చెప్తున్నారు, ఆ అక్కడ భద్రపరిచిన డబ్బుకు సంబంధించిన విజువల్స్ కూడా ఫైండింగ్ చేశారు అనేటువంటి. సో దాదాపుగా తర్వాత ఎన్
ఇప్పుడు నా నాదొక డౌట్ కార్తిక్ గారు. విషయం ఏంటంటే ఇప్పుడు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరు, అరెస్టు కాబోతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా ప్రస్తావించట్లేదు. వాళ్ళు మేము చేయలేదని చెప్తున్నారు, తప్పించు తిరుగుతున్నారు, ఆధారాలు చూపించినా సరే మాకు సంబంధం లేదని చెప్పి చాలామంది తప్పించు తిరుగుతున్నారు. కొంతమంది ఒప్పేసుకున్నప్పటికి కూడా అసలు సూత్రధారి ఆయన ఆదేశాలతో చేశామని చెప్పి ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించట్లా. మరి దీన్ని ఎట్లా చూస్తారు? ఆయన పేరు ప్రస్తావించకపోతే ఆయనకి విచారించే అవకాశం ఉందా అసలు?
ఎస్ ఇప్పటివరకు ఈ ఎంక్వైరీ కొనసాగుతూ చూస్తున్న కొద్దీ ఎవరూ కూడా అక్యూజ్డ్ పర్సన్స్ జగన్మోహన్ రెడ్డి గారి స్కామ్లో ఉన్నారని చెప్పట్లేదు. వాస్తవం అది. ఇప్పుడు అంటే సహజంగా జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేయడానికి సిద్ధమయ్యే వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఒక విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వివరాలు చెప్తే తప్ప ఇప్పటివరకు అరెస్ట్ అయిన రాజు కసిరెడ్డి కానీ, తర్వాత ధనుంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా తాము స్కామ్ చేశామని ఒప్పుకునే రకాలు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో చేశామని ఒప్పుకునే రకాలు కాదు. ఎందుకంటే రాజు కసిరెడ్డి ఎంక్వైరీలో ఒక మాట అన్నాడు, ఒప్పుడు ఒప్పుకోకపోతే జైలు జీవితాన్ని వేస్తారు, కానీ ఒప్పుకుంటే ప్రాణమైపోద్ది. అంటే ఆ బిగ్ బాస్ పేరు చెప్పేస్తే ప్రాణం ఉండదు. కాబట్టి ప్రాణం కంటే జైలు జీవితం ఎక్కువగా బెటర్ కదా.
బెటర్ కదా.
అందుకని ప్రాణం కాపాడుకోవటం కోసం నేను నా నోరు మూసుకొని ఉంటాను అనేటువంటి విషయాన్ని రాజు కసిరెడ్డి ఎంక్వైరీలో చెప్పారంట.
ఓకే.
అంటే ఎంక్వైరీ ఆఫీసర్ని ఉద్దేశించి మీరు మహా అంటే జైల్లో వేస్తారు, కానీ చెప్పేస్తే అతను ఏం చేస్తాడు, చంపేస్తాడు.
ఓకే.
ఎందుకంటే బాబాయ్ అచ్చా ఐడియా ఉంది కదా.
ఈరోజు మిథున్ రెడ్డి గారు కూడా ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు మీడియాతో మాట్లాడారు. ఇవన్నీ కూడా కక్ష సాధింపు చర్యలు, అక్రమ అరెస్టులు చేయడానికి సిద్ధపడుతున్నారు. అరెస్టు అయినా కానీ ఇది ఉండి జైల్లో ఉండి వచ్చేస్తాం, కానీ ఈ కేసులు నిలబడవు అని చెప్పి చాలా బలంగా చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా, ఇప్పుడు జరుగుతున్న ఎంక్వైరీలు కూడా మిథున్ రెడ్డి గారు చెప్తుంది అంటే, నేను లోక్సభ ఎంపీని, గతంలో ఎంపీఏ, ఇప్పుడు ఎంపీఏ. నాకు స్టేట్ గవర్నమెంట్ పాలసీకి సంబంధం లేదు. స్టేట్ గవర్నమెంట్ పాలసీ అనేది మద్యం స్కామ్, మద్యం స్కీమో స్కామో, మొత్తానికి స్కీమ్ అని వీళ్ళు అంటారు, స్కామ్ అని వాళ్ళు అంటారు. కానీ ఇదేదైనా స్టేట్ గవర్నమెంట్ స్కీము, మాకు దానికి సంబంధం లేదు, దాంట్లో నా ఇన్వాల్వ్మెంట్ లేదు, నేను కేంద్ర ప్రభుత్వంలో అంటే పార్లమెంట్లో సభ్యుడిగా ఉన్నాను కాబట్టి నాకు సంబంధం లేదు స్టేట్ గవర్నమెంట్ పాలసీలు అని మిథున్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అంటే చాలా క్లియర్గా చెప్తున్నాడు ఈ స్టేట్ గవర్నమెంట్ పాలసీ అనేది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పాలసీ అనేటువంటి. ఖచ్చితంగా మద్యం స్కామ్ జరిగింది అని తేలితే వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే గవర్నమెంట్ హెడ్ ఎవరు,
జగన్మోహన్ రెడ్డి కదా అప్పుడు,
మరి పాలసీ మేకింగ్ చేసింది ఎవరు?
ఆయనే.
కాబట్టి ఖచ్చితంగా జరిగింది అని నిర్ధారణ అయితే చాలు, జగన్మోహన్ రెడ్డి పేరు ఆటోమేటిక్గా వచ్చినట్టు లెక్క.
ఓకే.
కాబట్టి ఈ స్కామ్ జరగటానికి అవసరమైన పాలసీని రూపొందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది.
ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే అప్పుడు ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న నారాయణ స్వామి కూడా ఇప్పుడు నోటీసులు ఇచ్చి విచారించడానికి సిద్ధం.
అదే మండే రమ్మన్నారు. ఖచ్చితంగా ఆయన చెప్పే సమాధానం ఎట్లుంటుందంటే మద్యం పాలసీ రూపొందించడంలో నాకే పాత్ర లేదు, పేరుకే మద్యం శాఖ అంటే ఎక్సైజ్ శాఖ మంత్రిగా నేను.
కానీ ఇక్కడ దారుణమైన విషయం ఏంటంటే అసలు మద్యం సంబంధించి ఆ ఎక్సైజ్కి మినిస్టరే ఆయన, ఆయన ప్రమేయం లేదు.
ఎస్,
ఎక్కడెక్కడ వాళ్ళు అసలు ఎంపీకి ఏం సంబంధం?
ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం మొదట ఒక రెండు మీటింగ్ జరిగాయి హైదరాబాద్లో. విజయసాయిరెడ్డి గారి ఇంట్లో ఒక రెండు మీటింగ్ జరిగాయి. దానికి హాజరైంది విజయసాయిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, రాజు కసిరెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు. అంటే దాదాపుగా వీళ్ళలో మిథున్ రెడ్డి గారు ఇలా అరెస్ట్ అయితే ఒక విజయసాయిరెడ్డి గారు తప్ప ఇంకా దాదాపు అందరూ అరెస్ట్ అయినట్టు లెక్క. ఈ అరెస్ట్ అయిన వ్యక్తులు అసలు వీళ్ళకి మద్యం పాలసీకి ఏంటి సంబంధం? ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యుడు, మిథున్ రెడ్డి లోక్సభ సభ్యుడు, రాజు కసిరెడ్డి IT సలహాదారు, సజ్జల శ్రీధర్ రెడ్డి ఒక మద్యం కంపెనీకి సంబంధించినటువంటి ఒక ఓనరు. వీళ్ళెవరు మద్యం పాలసీని రూపొందించడానికి వీళ్ళకి ఏం హక్కు ఉంది? మద్యం పాలసీని ఎవరు రూపొందిస్తారు? ఎక్సైజ్ శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ కమిషనరు, బెవరేజ్ కార్పొరేషను, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ అంటే క్యాబినెట్. వీళ్ళు రూపొందించాల్సినటువంటి మద్యం పాలసీని వీళ్ళెవరు హైదరాబాద్లో కూర్చొని రెండు మీటింగ్లు పెట్టడానికి, తాడేపల్లిలో కూర్చొని ఒక మీటింగ్ పెట్టడానికి? అంటే చాలా క్లియర్గా రాజు కసిరెడ్డి ఒక స్టేట్మెంట్ చేశారు, తెలుసో తెలియకో స్టేట్మెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పార్టీకి ఫండింగ్ వచ్చేలా, ప్రభుత్వానికి స్కీములు అప్లై చేసే ఆదాయం వచ్చేలా ఒక స్కామ్ను రూపొందించండి, స్కీమును రూపొందించండి అని చెప్పాడంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో రూపొందించామని ఒప్పుకున్నట్టే కదా.
అంతే.
జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని తెలియకుండానే ఇరికిచ్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి తొంభై శాతం లావాదేవీలు పోయిన విషయాన్ని ఇప్పటికే సిద్ధ సిట్ నిర్ధారించుకుంది. కాకపోతే బిగ్ బాస్ అరెస్ట్ దాకా పోవాలంటే దానికి కావాల్సిన పొలిటికల్ పర్మిషన్స్ చాలా ఉంటాయి, దానికి కావాల్సిన పొలిటికల్ చర్చలు చాలా ఉంటాయి, అంత ఈజీ కాదు.
ఓకే.
అందుకనే బిగ్ బాస్ పేరు
ఏంటవి పొలిటికల్ పర్మిషన్స్ అంటే?
ఎవరికీ తెలియంది కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పదకొండు నుంచే దాదాపు ఇరవై సిబిఐడి కేసులు ఉన్నప్పటికీ కూడా ఆ కేసులు నీరు కావటానికి కారణం, విచారణ జరగకపోవటానికి కారణం, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత ఆధార మినహాయింపు కారణం, ప్రతి శుక్రవారం ఆయన కోర్టు ముందుకు హాజరు కావాల్సి ఉన్న హాజరు కాకపోవటానికి ఉన్న కారణం అతనికి కేంద్ర పెద్దల అండదండలు ఉన్నాయనేది ఒకప్పుడు ఉన్నాయి, ఎందుకంటే వైసీపీ అవసరం బీజేపీకి పార్లమెంట్లో ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు రివర్స్లో జరిగింది. ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉంది, ఎన్డీఏ టీడీపీ మీద ఆధారపడి ఉంది, తెలుగు ఎంపీల మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవసరం వాళ్ళకి లేదు. పాత కేసుల విషయంలో ఉన్న సేఫ్ జోన్ కొనసాగిస్తుంటారే తప్ప కొత్త కేసుల్లో అంత అవసరం లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అరెస్టు అనేటువంటిది కూటమి పార్టీలన్నిటికీ కూడా తెలిసి ఉండాలి. ఇప్పుడు బీజేపీ భాగస్వామి పక్షం, ఖచ్చితంగా బీజేపీ పెద్దలకు చెప్పే చేస్తారు. ఎందుకంటే మాకు రేపొద్దున మంచి జరిగినా చెడు జరిగినా అందరూ కలిపి తీసుకోవాలి కదా, మాకు తెలియకుండా చేశారు, మీ రాజకీయ మీ ఇష్టం చేసినట్టు చేశారు అనకుండా ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి బీజేపీ పెద్దలకి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి
ఓకే. అంటే ఇక్కడ చెప్పి చేయటం వేరు, చెప్పి పర్మిషన్ తీసుకొని చేయటం వేరు.
అంటే కొంత ఓపెన్ సీక్రెట్ ఏంటంటే కొంత కేంద్ర పెద్దల దగ్గర పర్మిషన్స్ అనేది కొంత అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఒక బిగ్ బాస్ వరకు వెళ్ళినప్పుడు, కేసులో ప్రధాన ముద్దాయి వరకు వెళ్ళినప్పుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వరకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రేపు జరిగే పరిణామాల మీద మంచి అయినా చెడైనా వాళ్ళకు కూడా వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళ పర్మిషన్ కూడా అవసరం.
ఓకే.
అన్ని భాగస్వామ్య పక్షాల పర్మిషన్ అవసరం.
కానీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కేంద్ర పెద్దల పర్మిషన్ తీసుకుని ఉంటారు.
అతను ఎవరు భాగస్వామ్య పక్షం కాదు కదా, అతను ఏక పార్టీ వ్యవస్థలో అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి కదా. కాకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చేమో కాక కానీ అతను ఏక
అంటే కాపాడుతూ వస్తున్నారు కదా, పరోక్షంగా ఫ్రెండ్స్ కదా అట్లా అడుగుతున్నా.
పరోక్షంగా ఫ్రెండ్స్ అయినా వాళ్ళ పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి భాగస్వామి పక్షాల ప్రభుత్వం నడుస్తుంది రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ. ప్రతి విషయంలో కూడా ఒక కోఆర్డినేషన్ అవసరం, ఒంటెద్దు పొగడు చేయడానికి లేదు. కాబట్టి ఖచ్చితంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఇన్ఫర్మేషన్ ఉండాలి, బీజేపీ అధిష్టాన పెద్దలకి ఇన్ఫర్మేషన్ ఉండాలి.
ఓకే.
కాబట్టి ఏది ఏమైనా ఇంకొక విషయం ఏంటంటే ఈ కేసులో అప్రూవ్ వీళ్ళెవరూ కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పే రకాలు కాదు. రెండోది ఇదంతా కూడా చాలా తెలివి కల వ్యక్తులు, నేరం నుంచి ఎలా తప్పించుకోవాలని తెలిసిన వ్యక్తులు. మామూలుగా వీళ్ళు సిటీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కాదు, సిటీ నుంచి ఇన్ఫర్మేషన్ లాగేసే మైండ్స్ ఇవన్నీ కూడా వీళ్ళందరికీ కూడా తెలుసు.
వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే బెదిరిస్తున్నాడంట సిట్టు మీ సంగతి చూస్తా అని.
ఎస్, అదా అతను సీనియర్ పొలిటీషియను, న్యాయవాది, లాలో ఉన్న లూప్ హోల్స్ అంటే తెలుసు వాళ్ళకి. వాళ్ళు నేరాల్లో ఆరి తేరిపోయిన వాళ్ళు. సహజంగా ఏదో సామెత ఉంటుంది, జూనియర్ డాక్టర్ కంటే సీనియర్ పేషెంట్ నయం అని. అట్నే వీళ్ళు ఇప్పుడున్న సిట్ అధికారుల కంటే నేరాల్లో ఆరి తేరిపోయిన వాళ్ళు కదా. వీళ్ళు నేరంలో నేరాన్ని విచారించడంలో జూనియర్స్ సిట్ అధికారులు, కానీ నేరం చేయటంలో సీనియర్స్ వీళ్ళంతా. ఏది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, నువ్వు కొత్తగా చూస్తున్నావు కేసులు, మేము చాలా కేసులు చూసాంలే అనే రకాలు ఇదంతా కూడా.
ఓకే. ఓకే.
కాబట్టి
వీళ్ళకి ప్రశ్నలు అడగడం రాదు పాడరాదు అనుకుంటారు ఇది మనసులో.
<laughs> కాబట్టి అట్లాంటి రకాలు కాబట్టి వేరే నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఆ కలెక్ట్ చేసిన దాన్ని నిరూపించి నిరూపించిన దాన్ని తేల్చి చా ఇప్పుడు విషయం చెప్పను నేను నీకు, ఈ కేవలం వీళ్ళు మాత్రమే కాదు, ఏ పెద్ద స్కామ్ అన్నా చూసుకో, టూ జీ సెట్రమ్ స్కాము అప్పట్లో డిఎంకేకి సంబంధించిన రాజా కనిమోని లాంటి అరెస్ట్ అయిన పెద్ద స్కామ్ అది, యూపీఏ ప్రభుత్వాన్ని గందరగోళ పరిచింది.
ఓకే.
కానీ ఆ కేసు తేలిందా?
తేలలేదు.
తర్వాత బొగ్గు స్కాము తేలిందా? ఒక పెద్ద పెద్ద స్కామ్లు ఏమవుతుందంటే ఒక దశ వరకు వెళ్ళిన తర్వాత ఒక దశ తర్వాత తేలటం కష్టం. ఇప్పుడు తెలంగాణలో ఓటుకు నోటు కేసు ఉంది, తేలిందా?
లేదుగా.
ఎందుకంటే పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్న కేసులు ఎక్కడో చోట రాజీ పడితే ఎస్టాబ్లిష్మెంట్ అంటే ప్రజల ముందు చేయబడతాయి అంతే. కాబట్టి
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నలభై మూడు వేల కోట్ల అక్రమాస్తుల కేసు కూడా తేలదంటారు.
ఆ ఆ కేసునేమో కానీ ఇప్పుడు ఈ కేసు మాత్రం తేలటానికి స్కోప్ ఎక్కువ ఉంది. ఎందుకంటే సిట్ అధికారులు నిజంగా కూడా ఒప్పుకోవాలి, తొంభై రోజుల్లో చాలా కీలకమైన ఆధారాలు సంపాదించి ప్రజల ముందు పెట్టారు.
ఓకే, ఇప్పుడు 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 కొత్తగా ఛార్జ్ షీట్ కూడా, ప్రాథమిక ఛార్జ్ షీట్ అనేది ఒకటి దాఖలు చేస్తున్నారంట కోర్టులో.
కేసు చాలా క్లియర్గా. ఎస్,
ఈ ఛార్జ్ షీట్లో మరి అసలు సూత్రధారి బిగ్ బాస్ పేరు ఉండే అవకాశం ఉందా లేదా?
ఖచ్చితంగా దీంట్లో చాలా లాజిక్. ఫైనల్ ఛార్జ్ షీట్ కాదు ఇది, ప్రాథమిక ఛార్జ్ షీట్ మాత్రమే. ఈ ప్రాథమిక ఛార్జ్ షీట్ ఎందుకంటే ఇంకా విచారణ కొనసాగుతూ ఉంది, బిగ్ బాస్ దాకా కేసు బాల. ఛార్జ్ షీట్ తర్వాత ఎవరిని అరెస్ట్ చేయడానికి ఉండదు. ఇప్పుడు ఛార్జ్ షీట్ అయిపోయిందంటే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కూడా లేదు. ఇక నువ్వు కేసు విచారించాల్సినంత విచారించను, కోర్టులో వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ నీ ఆర్గ్యుమెంట్స్ ఫైనల్గా తీరు తీర్పు ఏంటో చూడాలి ఇక.
ఓకే
కానీ ఇప్పుడు అందుకని ఇది ఫైనల్ ఛార్జ్ షీట్ అని సిట్ చెప్పట్లే, ఇంకా కేసును విచారించాల్సి ఉంది.
ఓకే
ఇది ప్రాథమిక.
ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ చేసి ఆయన పేరు అందులో ఛార్జ్షీట్లో చేర్చి కోర్టులో ప్రవేశపెడతారంటారు?
ఎస్, ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ని ఈ ఛార్జ్ షీట్లో ఖచ్చితంగా చూపిస్తారు. నెక్స్ట్ ఛార్జ్ షీట్లో మాత్రం బిగ్ బాస్ ఉంటాడు. మనకు ఉన్నటువంటి వివరాల ప్రకారం ఆగస్ట్ ఇరవై ఎనిమిది జగన్మోహన్ రెడ్డి గారి మ్యారేజ్ డేని జైల్లో జరుపుకోబోతున్నారు అనేది చాలా క్లియర్గా అందుతున్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అతన్ని కూడా విచారించి పిలుస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా హైకోర్టుకి అప్రోచ్ కావడానికి టైం ఇస్తారు ముందస్తు బెయిల్ కోసం. తర్వాత సుప్రీంకోర్టుకి సుప్రీంకోర్టులో మెన్షన్ చేసుకోవడానికి కూడా టైం ఇస్తారు. ఇప్పుడు వైసీపీ అరెస్టులకి టీడీపీ అరెస్టులకి ఉన్నటువంటి తేడా, అంటే అప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటంటే, అప్పుడు అరెస్టులు వాళ్ళు ఎక్కడ హైకోర్టును అప్రోచ్ అవుతారో ఎక్కడ పైకోర్టును అప్రోచ్ అవుతారో ముందు లోపల వేయాలి అనేటువంటి అడవుడు ఉండేది. ఇప్పుడు కాదు, అవతల విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, అంటే నిందితుడిగా చెప్పబడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, విక్టిమ్ అంటాను లేదు అక్యూజ్డ్, అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతనికి ఉన్న లీగల్ మొత్తం కూడా అతనికి ఉన్నటువంటి హక్కులు, లీగల్ రైట్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు చూడు, హైకోర్టులో ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నారు, హైకోర్టు రిజెక్ట్ చేసింది.
అవును
సుప్రీంకోర్టులో అప్లై చేసుకున్నాడు, సుప్రీంకోర్టులో రిజెక్ట్ అయింది. ఇప్పుడు నిజానికి హైకోర్టులో ఎప్పుడు ఎప్పుడు అప్లై చేసుకున్నాడు అనుకున్నా నువ్వు, మేలో అప్లై చేసుకున్నాడు, మేలో అప్లై చేసుకున్నాడు.
అవును. అసలు మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి పేరు రాకముందే ఆయన హైకోర్టుకి వెళ్ళాడు.
ఎస్, హైకోర్టుకి వెళ్తే మొన్న రీసెంట్గా తీర్పు వచ్చింది పదిహేనవ తారీఖున, లేదు మీ ముందస్తు బెయిల్ మేము క్యాన్సిల్ చేస్తున్నామని. ఇప్పుడు దాకా అరెస్ట్ చేయకుండా మిథున్ రెడ్డి విషయాన్ని ఎంత ఓపిక పట్టారు? సరే, పదిహేను తర్వాత హైకోర్టు అప్లై అదే క్యాన్సిల్ చేయగానే వెంటనే ఉరికిపోయి అరెస్ట్ చేశారా? లేదు. తర్వాత కూడా టైం ఇచ్చారు సుప్రీంకోర్టు అప్రోచ్ చేయంత. సుప్రీంకోర్టు కూడా కొట్టేసిన తర్వాత ఇప్పుడు అతను అరెస్ట్ వైపు రంగం కదులుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా హడావుడిగా అరెస్ట్ చేయాలని సిట్ అనుకోవట్లేదు.
ఓకే.
ఖచ్చితమైనటువంటి ఆధారాలు తీసుకున్న తర్వాతే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పినట్టు మన స్టేట్మెంట్ ఉంది. ఏంది, ఆధారాలు ఉంటేనే ఎవరి మీద కేసు పెట్టండి, అరెస్ట్ చేయండి, ఆధారాలు లేకుండా మాత్రం ఏం చేయొద్దు, కేసు నీరు గారిపోతే ప్రభుత్వ ప్రతిష్టకి దెబ్బ.
చాలా క్లియర్గా అతను చెప్పినట్టు మన స్టేట్మెంట్ చూస్తూ ఉన్నాం.
Okay
కాబట్టి ఆధారాలు సంపాదించిన తర్వాతే, ఇది మనం నిరూపించగల ఆధారం అనుకున్న తర్వాతే అరెస్టుల దాకా సిట్టు వెళ్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు తొంభై శాతం వాటాలు తీసుకున్నాడు అనేటువంటి పక్కడ్బందీ ఆధారాల తర్వాత ఇప్పుడు నాకు తెలిసి మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత మళ్ళీ విజయసాయిరెడ్డిని పిలుస్తారు. ఇప్పుడున్న మిథున్ రెడ్డిని రిమాండ్కి ఇచ్చిన తర్వాత మళ్ళా కస్టడీ కోసం అడుగుతారు.
ఓకే
రాజీవ్ కసిరెడ్డిని మిథున్ రెడ్డిని ఎదురెదురు పెట్టి విచారిస్తారు. అవసరం మిథున్ రెడ్డిని విజయసాయి రెడ్డిని ఎదురెదురు పెట్టి విచారిస్తారు. వీరందరినీ ఎదురెదురు పెట్టి విచారించిన తర్వాత ఆటోమేటిక్గా తెలియకుండానే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కక్కేయక తప్పదు, ఒప్పుకోక తప్పదు.
okay ఓకే
సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
యా చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ కోర్సు కూడా క్లైమాక్స్కు చేరుకున్న పరిస్థితి. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇన్ని రోజులు నేను మాట్లాడకూడదు అనుకున్నా మొత్తం ప్రజాధనాన్ని దోపిడీ చేసేసారు.
నేను అంటాం ప్రజాధనాన్ని దోపిడీ చేయడం గురించి నేను మాట్లాడిన వరి సహజంగా జరిగిన పరిణామం అందరూ మాట్లాడుతున్నారు.
ఈ
కానీ నేను మాట్లాడుతున్న పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇది మద్యం స్కామ్ కాదు, సారా స్కామ్ అని నేను అంటాను. ఎందుకంటే ముప్పై వేల మందిని చంపేశారు. ముప్పై వేల మందిని చనిపోవడం ఫలితంగా ముప్పై వేల కుటుంబాలు అనాథలైపోయినాయి. తాళ్ళు మహిళల తాళ్ళు తెగిపడ్డాయి. తర్వాత ఎనభై వేల మంది కిడ్నీలు లివర్లు పాడైపోయినాయి. ఈ ఎనభై వేల మంది ఆ ముప్పై వేల మంది లక్షా పదివేల కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తాగిన మద్యం ఫలితంగా ఆగమైపోయినాయి, ఆర్థికంగా చితికిపోయినాయి, మనుషులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే అవునవును, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది కూడా మీ పసుపు తాళ్ళు అనేవి పటిష్టంగా ఉంచడానికి ఆ ప్రామిస్ చేసి వచ్చారు ఆయన.
అంటే ఎస్ నేను మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చి ఆ అడ్డగోలు మద్యాన్ని నమ్మి జనం ప్రాణాలు తీసి ఇంకొక పక్కన స్కామ్ చేయటం అనేటువంటిది ఖచ్చితంగా మనం హర్షించకూడదు.
Yes yeah so yes yes ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మద్యం కుంభకోణం విచారణ క్లైమాక్స్కు చేరుకుంది. మిథున్ రెడ్డి అరెస్టు, ఆ నెక్స్ట్ అసలు సూత్రధారి అని చెప్తున్నారు. తర్వాత పరిణామాల మీద మళ్ళీ మాట్లాడు. Thank you very much.
Thank you.